Hi friends, welcome to Kavitha Sushanth blogs. అయితే మీషో శారీ అండి, నేను బుక్ చేశాను. అన్బాక్సింగ్ వీడియో అనమాట. చూద్దాం శారీ ఎలా వచ్చింది అనేది. చూడండి, స్టోన్ వర్క్, మనం బ్లౌజ్ కూడా ఎలా ఉందో అంతా శారీ అంతా ఎలా ఉందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, శారీ అయితే పర్లేదు, క్లాత్ అయినా బాగుంది క్లాత్ అయితే. కాకపోతే మనకు స్టోన్స్ అయితే పోతున్నాయండి, అంటే ఇలా దులుపుతుంటే పోతున్నాయి కొన్ని కొన్ని. చూడండి, మనకు ఇలా వచ్చింది, బాగుందండి. మధ్యలో మనకు ఇలా స్టోన్స్ అయితే ఇచ్చారు. ఓకేనా, శారీ ఓవరాల్గా ఇలా ఉంది. మనం బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. బ్లౌజు ఆపోజిట్ కలర్ ఇచ్చారండి, వైట్ కలర్. వావ్, క్లాత్ అయితే ఎక్సలెంట్ అండి, అసలు చాలా బాగుంది క్లాత్ అండ్ వర్క్ సూపర్ ఉందండి. మనకు చెమ్కి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, బాగుంది క్లాత్ అయితే సూపర్ అండి, బాగుంది క్లాత్ కూడా. బ్లౌజ్ పీస్ కూడా వెరీ గుడ్, బాగుంది, నాకైతే నచ్చిందండి. ఓకేనా, చూడండి ఒకసారి శారీ ఎలా ఉందో నేను వేసుకొని చూపిస్తాను మీకు. చూడండి, శారీ అయితే బాగుందండి. ఇట్లా చెమ్కి వర్క్, సారీ స్టోన్ వర్క్ వచ్చింది కదా, శారీ సూపర్ ఉందండి. చూడండి ఎంత బాగుందో. నేను బ్లూ బ్లౌజ్ ఉంది కాబట్టి ఈ బ్లౌజ్తో చేస్తున్నాను. మనకు బ్లౌజ్ అయితే వైట్ వచ్చింది కదా, బాగుంది వైట్ బ్లౌజ్, శారీ కూడా. ఓకేనా, సూపర్ ఉందండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను కోడ్ పెట్టమంటే కోడ్ పెడతాను. ఓవరాల్గా శారీ అయితే బాగుందండి. ఓకేనా, చూడండి మొత్తం స్టోన్స్ వచ్చాయి ఇలా, బాగుంది శారీ. ఓకే ఫ్రెండ్స్, ముందుగా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye. చూడండి శారీ అయితే మనకు ఇలా ఉందండి, సూపర్ ఉంది. చూడండి బాగుంది శారీ అయితే. ఓకేనా, కాస్ట్ కూడా మనకు చాలా తక్కువలో పడిందండి నాకైతే. ఓకే, సూపర్ ఉంది శారీ అయితే. చూడండి ఒకసారి ఎంత బాగుందో. మీరు కూడా నచ్చి తప్పకుండా బుక్ చేసుకోండి, చాలా తక్కువ కాస్ట్, రీజనబుల్ ప్రైస్. ఓకేనా, మన బడ్జెట్లో వస్తుంది. ఓకే, చూడండి బాగుంది.
బ్లౌజు వైట్ బ్లౌజ్ చూసారు కదా, మనకు ఆ బ్లౌజ్ వేసుకొని శారీ కట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. ఓకే, తక్కువ కాస్ట్లో ఇంత మంచి శారీ నాకైతే బాగా నచ్చిందండి. చాలా తక్కువ కాస్ట్, మనకు మామూలుగా ఈ కాస్ట్లో డైలీ వేర్ శారీస్ వస్తాయి. ఓకేనా, అంత బాగుంది. అంత తక్కువ కాస్ట్లో డైలీ వేర్ శారీస్ వచ్చే ప్రైస్లో మనకు ఈ శారీ అయితే అవైలబుల్లో ఉందండి. తప్పకుండా మీరు కూడా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.